అక్క ఇదేమిటో మీకు తెలుసా గుర్తుందా ఇది తీసుకున్న దాడు పూర్తిగా మాఫీ చేసి మా ఆడబిడ్డల్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తాను మిమ్మల్ని ఆదుకుంటాను ఆడబిడ్డ నిధి కింద నెలకు పదైదు వందల రూపాయలు డైరెక్ట్ తీసుకు తప్పులు పూర్తిగా యువతకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ఉద్యోగం వచ్చే వరకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల నిరుద్యోగు బాధ్యత తెలుగు పార్టీ తీసుకుంటాం నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయలు మా భృతి వ్యవసాయం కుదరం బంగారు తాకట్టు పెట్టాలి మొదటి సంతకం రుణమాఫీ పైన పెట్టి మా ఆడబిడ్డల మీద బంగారం తాకట్టు పెట్టారు పూర్తిగా మీ గిడిపించే పరిత ఆ బంగారం నేను తీసుకుంటాను పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తాను ముగ్గురుంటే ముగ్గురికి నలుగురుంటే నలుగురికి వెనుకబడిన వర్గాలకు సంబంధించిన వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేశానని చాలా స్పష్టంగా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలంటూ మీ ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాంఫ్లెట్ వీళ్ళ ముగ్గురితో కూటమిగా జత కట్టి జెండాలు జత కట్టి ఆ రోజు పంపించిన ఈ పాంఫ్లెట్ మీ అందరిని ఒకటే అడుగుతా ఉన్నా ఇందులో చెప్పినవి ఒక్కటంటే ఒక్కటైనా నెరవేర్చారు అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఈసారి మాత్రం రెండు చేతులు పైకి లేయాలబ్బా గట్టిగా ఇలా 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 ఇలా